విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చే మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు.
సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
ఓ వచ్చాడు అడుగో. ఓ వచ్చాడు అడుగో. పోలవర స్వామికుడు ఉక్కు సంకల్పకుడు పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను.
సమావేశంలోనే తీర్మానం చేయడం, మొదటి అసెంబ్లీ సమావేశంలోనే తీర్మానం లేదా చట్టం చేయడం అనేది జరగాలని చెప్పి మేము మా ముప్పై ఐదు అంశాలతో కూడిన వినతి పత్రంలో మొదటి అంశంగానే చేర్చాం.
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌరవ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఆ కాలంలోనే ఇరవై రెండు వేలకు పైగా మాదిగ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి. ఆ సమయంలోనే వేలాది ఉన్నత విద్యా అవకాశాలు మాకు దక్కినాయి. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే వర్గీకరణ సమస్య వెనుకకు పోయింది. ఈనాటి కూడా వర్గీకరణ సమస్య పరిష్కారం కాలేదు. కానీ మొన్న నవంబర్ పదకొండున హైదరాబాద్లో జరిగిన మాదిగల విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వర్గీకరణ అంశం ముందుకు సాగుతున్నది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో కేసు విచారణ జరిగింది, జడ్జిమెంట్ రిజర్వ్డ్గా ఉన్నది. కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వాదించింది కనుక వర్గీకరణ జరుగుతుందనే సంపూర్ణ విశ్వాసంతో మేము ఉన్నాం. గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద మాకు సంపూర్ణ నమ్మకం ఉన్నది. అట్లనే ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలు చేసిందే గౌరవ chandrababu naidu గారు, మళ్ళీ అమలు చేయడానికి ముందుకొస్తున్నదే గౌరవ chandrababu naidu గారు. ఆయన మీదనే మాకు నమ్మకం ఉంటుందే తప్ప వర్గీకరణకు ఏమాత్రం సహకరించని జగన్ మీద కానీ మరొకరి మీద కానీ మేము నమ్మకం పెట్టుకునే అవకాశం మాకు అసలే లేదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మొదటి అంశమైన వర్గీకరణ అంశంతో పాటు గౌరవ నారా chandrababu naidu గారి ముందు మిగిలిన అంశాలన్నీ మా భాగస్వామ్యానికి సంబంధించిన అంశం. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నియమించే ప్రతి నియామకాల్లో, అది వివిధ ప్రభుత్వ శాఖల్లో నియామకాలు జరిగినా, లేదా కమిటీల రూపంగా నియామకాలు జరిగినా, కమిషన్ల రూపంగా నియామకాలు జరిగినా, ప్రాతినిధ్యం సంబంధించిన విషయంలో ఎక్కడ నలుగురు ఐదుగురితో కూడిన నియామకాలు ఎక్కడ జరుగుతాయో అక్కడ మాదిగల ప్రాతినిధ్యం ఉండాలని, అక్కడ ఎంఆర్పిఎస్ ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి మేము కోరడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వంలోనే అన్ని రంగాల్లో మా భాగస్వామ్యం కావాలని, అన్ని వ్యవస్థల్లో మా భాగస్వామ్యం కావాలని కోరడం జరిగింది. దానికి కారణం ఏంటంటే దానికి కారణం ఏంటంటే సంక్షేమానికి పెద్దపీట వేయడమే కాకుండా గత ముప్పై ఏండ్లుగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు తమ జాతి భవిష్యత్తు కోసం కష్టపడ్డారు. ఎన్నో కష్టాలు, బాధలు, అడ్డంకులన్నీ అధిగమించి, ఎన్నో సమస్యల్ని అధిగమించి తమ విలువైన జీవితాన్ని జాతి కోసం వెచ్చించారు. ఆ వెచ్చించిన ప్రతి కార్యకర్త గౌరవంగా జీవించాలి. వెచ్చించిన ప్రతి కార్యకర్త అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి. అందువల్ల మాదిగల సంక్షేమం, అదే సమయంలో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కష్టపడ్డ ప్రతి కార్యకర్త సంక్షేమం చూడాల్సిన బాధ్యత ఎంఆర్పిఎస్ నాయకత్వం మీద ఉన్నది. కాబట్టి ఆ సూచన చేయాల్సి వచ్చిందని కూడా మేము దృష్టి పెట్టుకుంటున్నాం. అంటే మాదిగల సంక్షేమము, ఆ సంక్షేమానికి పెద్ద పెట్టేస్తున్న క్రమంలోనే జాతి కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త రాష్ట్ర ప్రభుత్వం నియమించే నియామకాల్లో భాగస్వాములయ్యే విధంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావించి విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి గౌరవ నారా chandrababu naidu గారు, పెద్దలు chandrababu naidu గారు అంగీకరించాడు. పన్నెండు మంది సభ్యులతో కూడిన ప్రతినిధి బృందమే ముందు కాకుండా దాదాపు వంద మందితో కూడిన మా రాష్ట్ర కమిటీ సమావేశం ముందే, రాష్ట్ర కమిటీ ప్రతినిధుల ముందే ఆయన వర్గీకరణతో పాటు మొత్తం అన్నిట్లోనూ మాదిగల్ని, ముఖ్యంగా ఎంఆర్పిఎస్ కార్యకర్తల్ని భాగస్వామ్యం చేస్తానని చెప్పి ఆయన స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. అది ఎగ్జిక్యూటివ్ ముందే హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన మీద మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. కాబట్టి మేము ఆయన కండగా నిలబడక తప్పదు. మరొక విషయం, రాజకీయ ప్రాతినిధ్యం గురించి కూడా చర్చించాం. ఖచ్చితంగా ఇప్పుడు నాలుగు లోక్సభ స్థానాల్లో ఒకటి బాపట్ల మాదిగలకి ఇవ్వడం జరిగింది టీడీపీ. అదే సమయంలో తిరుపతి సీటు బీజేపీకి అలయన్స్లో పోవడం జరిగింది. అక్కడ కూడా బీజేపీలో కూడా మాదిగలకి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లా మాదిగలకి వస్తే ఆంధ్రప్రదేశ్లో నాలుగు ఎస్సీ పార్లమెంటరీ నియోజకవర్గం రెండు మాదిగలకు అలయన్స్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మాకు సగం సమా సమభాగం వచ్చినట్టు అవుతుంది. అదే సమయంలో ఇక్కడ టీడీపీ అలయన్స్లో జనసేనకు బీజేపీకి పోయిన స్థానాలు మినహాయిస్తే మొత్తం ఇరవై తొమ్మిదిలో బీజేపీకి జనసేనకు ఎస్సీ నియోజకవర్గాలు నాలుగు పోయినట్టుగా అర్థమవుతుంది. అందులో మిగిలింది ఇరవై ఐదు సీట్లు అనుకుంటే ఆ ఇరవై ఐదులో పద్నాలుగు ఇప్పటికే టీడీపీ మాదిగలకు కేటాయించినట్టుగా స్పష్టంగా ఉన్నది. అట్లనే జనసేన తీసుకున్న దాంట్లో కూడా మా భాగస్వామ్యం కావాలని మేము అడుగుతున్నాం. బీజేపీ తీసుకునే సీట్ల కాడ కూడా మా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం. ఈ విషయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అలయన్స్లో భాగంగా మీరు తీసుకున్న ఇరవై ఇరవై ఒకటిలో మూడు ఎస్సీ స్థానాలు కోరుకున్నట్టుగా మాకు తెలిసింది. అందులో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజోలు, అదే సమయంలో పి గన్నవరం కోరుకోవడంతో పాటు కడప జిల్లాలో ఉండబడే రైల్వే కోడూరును కూడా కోరుకున్నట్టుగా కనిపిస్తున్నది. అయితే మీ పరిశీలనలో, మీ అభ్యర్థుల పరిశీలనలో మూడుకు మూడు మాది మాలల్నే పరిశీలించినట్టుగా అర్థమవుతున్నది. అట్లా కాకుండా సామాజిక న్యాయం గురించి మాట్లాడే మీరు, సామాజిక న్యాయం గురించి మాట్లాడే మీరు మాలలకు మాదిగలకు కూడా సమానమైన అవకాశాలు వచ్చే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఆ విషయంలో ఖచ్చితంగా ఇటు గన్నవరంలో, అదే సమయంలో రైల్వే కోడూరులో మాదిగలకు జనసేన ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా నిర్ణయానికి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మూడుకు మూడు మాల సామాజిక వర్గానికి ఇస్తే మీరు సామాజిక న్యాయాన్ని విస్మరించినట్టు అవుతుంది. మూడులో మా భాగస్వామ్యం ఇస్తే సామాజిక న్యాయాన్ని మీరు అమలు చేసినట్టు అవుతుంది. కాబట్టి సోదరులు పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ విషయంలో విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మా విజ్ఞప్తిని పరిశీలించాలని మేము కోరుతున్నాం. ఇకపోతే బాబు గారి ముందు మా ఎంఆర్పిఎస్ ముప్పై ఏళ్ళ ఉద్యమ ప్రస్తావన గురించి మాట్లాడుతూ వాళ్ళు జాతి కోసం కష్టపడ్డారు, మా బిడ్డల్ని, మా తమ్ముల్ని, మా చెల్లెల్ని చట్టసభలో మేము చూడాలనుకుంటున్నాం కనుక రెండు జిల్లాల నుంచి ఇప్పటికీ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో మూడు అసెంబ్లీ స్థానాలు ఉంటే అన్ని పార్టీలు మూడు మా మాల సామాజిక వర్గం కేటాయించారు, అక్కడ మాదిగలకు ప్రాతినిధ్యం లేదు. అదే సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రకటించిన మూడు కూడా మాలలకు అన్నట్టుగా కనిపిస్తున్నది, ఆడ మాదిగ ప్రాతినిధ్యం లేదు. కాబట్టి అక్కడ ఎంఆర్పిఎస్ నుంచి ఎదుగుతున్న దాదాపు రెండు దశాబ్దాలు కష్టపడ్డ మాదిగ ఉద్యమ నాయకత్వానికి మీరు శాసనమండలిలో అవకాశం ఇవ్వని చెప్పి మేము కోరడం జరిగింది. తప్పకుండా చిత్తూరులోను తూర్పుగోదావరి జిల్లాలోనూ శాసనమండలిలో మాదిగల ప్రాతినిధ్యం ఉండే విధంగా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మా మా ప్రతినిధి బృందం ముందే హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా కష్టపడ్డ కార్యకర్తల్ని చట్టసభలకు పంపి చట్టసభలో కూడా నా జాతి బిడ్డల వాణిని మేము బయటుండి చూస్తే మాకు గర్వకారణంగా మేము భావించుకుంటున్నాం. అట్లనే పార్లమెంటు స్థానాల్లో మరి నాలుగులో మాకు ఒకటే ఇప్పుడు బాపట్ల బాబు గారు ఇచ్చినట్టు, ఇంకొకటి తిరుపతి అలయన్స్లో పోయింది. మేము అన్నది ఏంటంటే ఖచ్చితంగా రెండు రాజ్యసభ స్థానాలు కూడా మాదిగలకు ఇవ్వండి. అందులో టీడీపీలో కొనసాగుతున్న సీనియర్ నాయకుడిగా మాదిగ వర్గానికి సంబంధించిన సీనియర్ నాయకుడైన వర్లరామయ్య గారికి గతంలోనే అవకాశం వచ్చి మిస్ అయిందనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి వర్లరామయ్య గారికి రాజ్యసభ ఒకటి ఇవ్వండి. మిగిలింది ఎంఆర్పిఎస్ ఉద్యమంలో నిరంతరం కష్టపడుతున్న మా నాయకత్వం నుంచి ఒకరిని మేము చట్టసభలో రాజ్యసభలో మేము పంపాలి. కాబట్టి దాన్ని కూడా మీరు సహకరించాల్సిన బాధ్యత ఉన్నది. మీకోసం మేము కష్టపడుతున్నప్పుడు మా జాతి కోసం కష్టపడ్డ మా బిడ్డల్ని కూడా మేము రాజ్యసభలోనూ చట్టసభలో చూసుకోవడం మా బాధ్యత. కాబట్టి ఆ అవకాశం కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. అన్నిటి కూడా సానుకూలంగా ఆయన స్పందించండి అనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ మళ్ళీ చెప్తున్నాం, ఒకటి, షెడ్యూల్ కులాల వర్గీకరణతో పాటు ప్రభుత్వంలోనే అన్ని వ్యవస్థల్లోనే మాదిగల్ని భాగస్వామ్యం చేయడం అనేది మా ప్రధాన ఎజెండా. దానివల్ల మాదిగల పేదరికం తొలగించుకోవడానికి, మాదిగల్లో ఎదిగిన అందరికీ కూడా భాగస్వామ్యం అన్ని వ్యవస్థల్లో కల్పించడానికి అవకాశం ఉంటుంది. దాని మీద ఒక గంట పాటు జరిగిన చర్చల్లో అన్నీ ఆయన కూలంకషంగా చర్చించాడు. చర్చించడంతో పాటు వాటి మీద హామీ ఇచ్చాడు. అది ప్రతినిధి బృందం ముందే కాకుండా వంద మంది ఎగ్జిక్యూటివ్ ముందు కూడా నేను ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే వర్గీకరణతో పాటు అన్నిట్లో భాగస్వామ్యం కల్పించే బాధ్యత నాదేనని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో చేసింది తనే, మళ్ళీ చేస్తానని ముందుకొచ్చింది తనే, మేము నమ్మాల్సింది కూడా తననే. కాబట్టి ఆయనకు ఎన్డీఏ కూటమికే అటు ఢిల్లీలో జాతీయ స్థాయిలో మేము గౌరవ నరేంద్ర మోడీ గారి మీద వందకు వెయ్యి శాతం మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. ఆయనకు మా అండదండలు అందించడం, ఆయనకు శక్తిని ఇవ్వడం మా బాధ్యత. అదే సమయంలో గతంలో వర్గీకరణ చేసింది నారా chandrababu naidu గారే, మళ్ళీ చేయడానికి అవకాశం ఉన్నది, చేస్తాన్ని ముందుకొస్తున్నది కూడా chandrababu naidu గారే. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు అనంతరం జరగాల్సిన ప్రక్రియలో భాగంగా అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపడమో లేదా ఇక్కడనే చట్టం చేయడమో అనేది రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. అటు పంపడానికైనా చట్టం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు అనే విషయం కూడా స్పష్టంగా chandrababu naidu గారి మాటల్లో మాకు హామీ దొరికింది. కాబట్టి మేము ముప్పై ఏళ్ళుగా ఏ లక్ష్యం కోసమైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటాన్ని ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో అవంతరాలు మాకు వచ్చినా కూడా, ఎన్నో అడ్డంకులు వచ్చినా కూడా వాటిని అధిగమిస్తూ అధిగమిస్తూ మా లక్ష్య సాధన చివరి ఘట్టానికి చేర్చడం జరిగింది. ఆ చివరి ఘట్టంలో మాకు ఎవరు అండగా నిలబడుతున్నారు అనే విషయం చూసుకుంటే ఢిల్లీలోనైతే గౌరవ నరేంద్ర మోడీ గారు జాతీయ స్థాయిలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనైతే గౌరవ chandrababu naidu గారితో కూడిన కూటమే మాకు అండదండలు అందించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి గెలుపు కోసమే అహర్నిశలు శ్రమిస్తామనేసి కూడా నేను స్పష్టం చేస్తూ, ఇకపోతే మాదిగల విషయంలో జగన్ గారు ఒకటికి నాలుగు పొరపాట్లు ఉద్దేశపూర్వకంగానే చేసిండు అనే విషయం కూడా మాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకటికి నాలుగు పొరపాట్లు మాదిగల విషయంలో ఉద్దేశపూర్వకంగానే మాదిగల్ని పక్కకు పెట్టినట్టుగా, మాదిగల లక్ష్యాలను పక్కకు పెట్టినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అందులో నంబర్ వన్, షెడ్యూల్ కులాల వర్గీకరణ సంబంధించిన విషయంలో ముప్పై ఏండ్ల పోరాటంలో కొంతకాలం వర్గీకరణ అమలు జరిగింది. వాళ్ళ తండ్రి గారు కూడా వర్గీకరణకు అనుకూలమని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిండు. వాళ్ళ తండ్రి గారు వర్గీకరణకు అనుకూలంగా ఎన్నో స్టేట్మెంట్లు ఇచ్చిండు. విజయవాడలో జరిగిన మా విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా వచ్చాడు. కానీ గతంలో కడప ఎంపీగా ఉన్నప్పుడు కూడా వర్గీకరణకు అనుకూలంగా